అప్లై చేసుకున్నాం సార్ గత ప్రభుత్వంలో గతంలో సార్ కట్టుకున్నాం కట్టుకున్నంత కూలిపోయింది సార్ కాళ్ళు మొక్కుంటే కూడా ఇడగలేదు సార్ కరెంటు బిల్ వచ్చింది నల్ల తీసుకున్నాం కలెక్షన్ తీసుకున్నాము తిరుమల జిల్లాల ఉన్నాం సార్ దీంట్లో చాలా రోజుల నుంచి ఉన్నాం ఓసారి గుడి వేసుకుంటే కూలిపోయి కూలీ మళ్ళీ ఇప్పుడు చిన్నది ఉన్నదో ఇల్లు కట్టుకుంటే మళ్ళీ వచ్చి కూలిపోయి సార్ మీకు గవర్నమెంట్ నుంచి పట్ట కానీ సార్ పట్టా ఉంది సార్ కరెంట్ బిల్ ఉంది

మాకేం లేదు సార్ మాకు తెక్కి తీసుకోమని సార్ మాకు ఏమి ఆధారం లేదు వీడికి రెండు సార్లు సార్ రెండు సార్ల నుంచి కోటేషన్ అప్పుడు కూడా రెండో సార్ ఇంక్వైరీ మూడు సార్లు ఇంక్వైరీ ఇచ్చారు సార్ కోటేషన్ కూడా అమ్మాయి సార్ అప్పట్లో అదే కట్టుకున్నాం సార్ మాకు లేవు సార్ రెండు మూడు లేవు ఏం లేవు సార్ గుడిసా కూలిపోయారు సార్ గుడిసా కూలిపోయినాక మళ్ళా ఏడు వరకు కట్టుకోలేము ఏం కాదంటే ఉన్న అరవై గజాల కాడి కట్టుకున్నాము నల్ల కలెక్షన్ తీసుకున్నాము కరెంటు బిల్లు ఉంది అన్ని ఉన్నాయి రాత్రి రాత్రి చెప్పకుండా వచ్చి కులుపుతూనే ఉంటారు సార్ కాళ్ళ ఏళ్ళ మొక్కుంటే కూడా ఏడుస్తారు సార్ అట్టే కులుపుతుంది పాలలు బాగలేక పాలలు బాగుంది బాగలేక